సికింద్రాబాద్ కిమ్స్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను మంత్రి సీతక్క పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న మంత్రి సీతక్క మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. బాలుడి తండ్రి భాస్కర్తో మాట్లాడి ధైర్యం చెప్పారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, ఘటనలో రేవతి చనిపోవడం బాధాకరమని ఆమె అన్నారు. బాలుడు శ్రీతేజ్ను చూసిన అనంతరం మంత్రి సీతక్క భావోద్వేగానికి లోనయ్యారు. ఒకవైపు తల్లిని కోల్పోయిన శ్రీతేజ్ ప్రాణాలతో పోరాడుతుండడం బాధాకరమని ఆమె పేర్కొన్నారు.
ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాలుగా సీఎం గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ, మా ప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు వస్తూ, మా శాఖ నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద రెగ్యులర్గా అంటే వచ్చిపోయే వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటుందనే ఉద్దేశంతో అవన్నీ కొంత అవాయిడ్ చేస్తూ మరి వాళ్ళకి ఈరోజు మనోధైర్యాన్ని కల్పించి తప్పకుండా తను ఇప్పుడు వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి తొందరలో కోలుకొని బయటకు రావాలని కోరుకుంటా ఉన్నాం.
లోగో కొంచెం డౌన్.
డాక్టర్స్ కూడా స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ కేర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మాకు హోప్ ఉంది, తను ఆరోగ్యంగా సంతోషంగా బయటకు వస్తున్నాను.